అందరూ కూర్చోండి మా కొంచెంసేపు.
ఇది ఈ క్యాంప్స్లో 20 నుంచి 25 శాతం, 20 నుంచి 25 రకరకాలుగా వీల్ చైర్స్ కానీ, మీకు అక్కడ హీరింగ్ ప్రాబ్లం ఉంటే, చెవి ప్రాబ్లం ఉంటే హీరింగ్ ఎయిడ్స్ ఇవ్వడం, మీకు కనపడం లేకపోతే ఒక మీకు డివైస్ ఇవ్వడం, ఎలక్ట్రికల్ వీల్ చైర్ ఇవ్వడం, ఒక స్టిక్ మీకు ఇవ్వడం, కూర్చోడానికి మీకు ఇబ్బంది ఉంటే మీకు కూర్చోడానికి కొంచెం సాయం అలా చేయాలి, ఒక ఎక్విప్మెంట్ ఇవ్వడం, రకరకాల ఐటమ్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నాయి. గతంలో కూడా ఈ క్యాంప్ 8 చోట్ల జిల్లాలో చేయడం జరిగింది. సుమారుగా 3600 మంది ఆ స్కీమ్ ద్వారా లబ్ధి పొందారు. 4 కోట్ల 50 లక్షల రూపాయల సబ్సిడీ మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా ఈ క్యాంప్స్ చిత్తూరు జిల్లాలో 8 చోట్ల జరుగుతున్నాయి. నిన్న కార్వేటి నగర్ మండలాల్లో కంప్లీట్ చేశాము, మొన్న చిత్తూరులో కంప్లీట్ చేశాము, ఈరోజు పూతలపట్టులో ఈ ఐరాలలో కాణిపాకంలో జరుగుతుంది. నేను అందరికీ ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ రకరకాలుగా ఐటమ్స్ ఇవ్వడం జరుగుతున్నాయి, మీరు ఖచ్చితంగా రావాలి. ఎవరెవరు వికలాంగులు ఉన్నారు, 60% దాటి సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళకి చెవి ప్రాబ్లం ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, ఆర్థిక స్థితి పరంగా వాళ్ళు చేయలేకపోయారు, చేయలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ద్వారా అది ఒక మంచి స్కీమ్. మీరు ఆ మంచి స్కీమ్ మీకు ఈ లబ్ధి పొందితే ఖచ్చితంగా జీవన రూపురేఖ మారుతుంది. సో మన విలేజ్ ఆర్గనైజేషన్ మరియు వెల్ఫేర్ అసిస్టెంట్స్ ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా గ్రామంలో అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాము. సో ఎవరెవరు ఇంకా రాలేకపోయారు, రేపు నగరిలో క్యాంప్ ఉంది, మరియు సదంలో క్యాంప్ పెట్టడం జరుగుతుంది, వీకోటలో క్యాంప్ పెట్టడం జరుగుతుంది, గుడిపాల, శాంతిపురం, ఇంకా 5 క్యాంప్స్ ఉన్నాయి. సో మీరు వస్తే మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. ఈ సభలో విచ్చేసిన ఎమ్మెల్యే గారికి కూడా నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా వికలాంగులు సమ్ పెన్షన్స్ ఇష్యూస్ ఉండొచ్చు, మిగతా ఎలా వాళ్ళకి బెనిఫిట్స్ రావాలి, ఆ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ గ్రామం వరకు ఒక రిక్వెస్ట్ మామూలుగా వాళ్ళు పెడుతుంటారు. సో నేను కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ నెట్వర్క్ ద్వారా ఈ క్యాంప్స్కి రావాలి, అవేర్నెస్ కార్యక్రమం సోషల్ మీడియా ద్వారా, పొలిటికల్ నెట్వర్క్ ద్వారా వాళ్ళు కూడా చేశారు. అటువంటి క్యాంప్స్ ఇంకా చాలా చేయాలి. అటువంటి క్యాంప్స్ ఇంకా చివరి స్థాయి వరకు వ్యక్తులు ఉన్నారు వాళ్ళ వరకు వెళ్ళాలి. అదే మన ఆబ్జెక్టివ్. సో ప్రతి 6 సంవత్సరం అటువంటి క్యాంప్స్ పెట్టడం జరుగుతాయి. ఖచ్చితంగా 2 సంవత్సరం మనం అది కంటిన్యూ చేస్తే ఆల్మోస్ట్ అందరూ కవర్ అయిపోతారు. అదే మనం కోరుతున్నాము. నేను
ప్రభుత్వం అంగవైకల్యం బారిన పడినటువంటి వారందరికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం అవసరమైనటువంటి పరికరాల్ని, అవసరమైనటువంటి వస్తు సామగ్రిని ఇచ్చి మనోధైర్యాన్ని నింపడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకంలో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకి, అలాగే డిజేబుల్ డిపార్ట్మెంట్ వారికి, ఆరోగ్య శాఖ వారికి, పంచాయతీరాజ్ శాఖ వారికి, వివిధ సచివాలయాల నుంచి, పిహెచ్సిల నుంచి దివ్యాంగుల సేవలో ఈరోజు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఇలాంటి వారందరికీ కూడా సాయం చేయడం అనేది భగవంతుడు మనకు కల్పించినటువంటి అవకాశం. చాలా మంది నాకు ఏం కాకూడదని గుడికెళ్ళి మొక్కుంటారు, నాకు కష్టం వస్తే దాన్ని పరిష్కరించని దేవుడికి చెప్పుకుంటారు, పరిష్కరిస్తే దేవుణ్ణి నమ్ముకుంటారు. కానీ సమాజంలో ఇలాంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని ఆదుకుంటే వారిలో కూడా దేవుణ్ణి చూసుకుంటారు. ఈరోజు ప్రభుత్వం అనేది ప్రజల కోసం, ముఖ్యంగా అందరితో సమానంగా బతకడం కోసం వారికి ఉన్నటువంటి అంగవైకల్యం అనేది వారిలో మానసికంగా ఇబ్బందిని కలగజేయకుండా, వారిలో ఆత్మ న్యూనతను కలగజేయకుండా, ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా అందరికీ ఈక్వల్గా బ్రతకడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. గత సంవత్సరం దాదాపుగా 4.5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని వేల మందికి వినికిడి యంత్రాలు కానీ, వీల్ చైర్లు కానీ, బ్యాటరీ సైకిళ్ళు కానీ, సపోర్టింగ్ స్టిక్స్ కానీ, ఇంకా కంటి అద్దాలు కానీ, రకరకాలైనటువంటి సమస్యలకి పరిష్కారాన్ని చూపించే పరికరాలను అందించడం జరిగింది. మళ్ళీ ఈసారి జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ మీకు తెలిసిన వారిని ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ క్యాంపు నడుస్తుంది. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత స్పష్టంగా అర్థమై ఉంటుంది, మనకు ఏ అవసరం ఉన్నా ఇక్కడ తీర్చడానికి ఒక వ్యవస్థ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వారికి అవసరమైనటువంటి వస్తువును అందజేస్తారన్నటువంటి నమ్మకం మీకు కుదిరి ఉంటుంది. ఎందుకంటే సోమవారం కలెక్టరేట్కి వెళ్ళినా, శుక్రవారం ఎమ్మెల్యేలు చేసే ప్రజా దర్బార్కి వెళ్ళినా, వారం వారం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా వెంటనే మీకు అవసరమైనటువంటి సహాయం అందుతుందో లేదో తెలియదు, కానీ ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు ఈ శిబిరంలో మీ పేరు రిజిస్టర్ అయితే 100కి 100% మీకు న్యాయం జరుగు తీరుతుంది. మీకు అవసరమైనటువంటి పరికరం మీ ఇంటికి చేరుతుంది. మీరు ధైర్యంగా ప్రభుత్వం ఇచ్చే పెన్షన్తో పాటుగా మరొకరి సహాయం అవసరం లేకుండా, మరొకరికి మీద భారం కాకుండా, మన కుటుంబ సభ్యులకు కూడా మనం ఎక్కడా కూడా భారం కాకుండా బ్రతకడానికి అవసరమైనటువంటి ధైర్యాన్ని ఈ పరికరాల ద్వారా ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వారు మీకు తెలిసినటువంటి బంధువులైనా సరే, స్నేహితులైనా సరే, మీ ఊరి వారైనా సరే, వారందరికీ కూడా తెలియజెప్పి, మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్లు చేసి అవసరం ఉన్నటువంటి వారందరినీ కూడా ఇక్కడికి రప్పించి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. మంచి అవకాశం, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సాయం ఎప్పటికీ ప్రజలు గుర్తుంచుకునేది, ఇలాంటి సాయం ఎవరు కూడా మరవనిది, మరువు రానిది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇలాంటి ప్రభుత్వాలు 10 కాలాల పాటు ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఇవ్వటం అంతే కదరా నువ్వు ట్రైనింగ్.